హలో అండి, welcome back to another mini vlog. నేను మా అత్తయ్యని మామయ్యని ఫ్లైట్ ఎక్కించడానికి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి నీలోఫర్కి వెళ్ళానండి. రీసెంట్గా సమ్మర్లో హైటెక్ సిటీలో ఉన్న నీలోఫర్కి వెళ్ళాను. అక్కడ నార్మల్ చాయ్ ఇంకా మస్కా బన్ అయితే తిన్నాను. ఇక్కడ మెన్యూలో నాకు బెల్లం చాయ్ కనిపించింది అనమాట. చిన్నప్పుడు ఎప్పుడో తాగినట్టు గుర్తు, ట్రై చేద్దాం కదా అని ఆర్డర్ చేసుకున్నాము. ఒకటి బెల్లం చాయ్, మా హస్బెండ్కి నార్మల్ చాయ్, ఇంకా తను మస్కా బన్ కూడా తీసుకుంటా అన్నారు. సో ఇక్కడ మనకి బిల్తో సహా అంతా డిస్ప్లే అవుతుంది. ఇలా చివరిన మనకి టీ కాఫీ అని చెప్పి అక్కడైతే ఇస్తూ ఉన్నారనమాట. వెళ్ళైతే తీసుకొచ్చేసాను. చూసారా, 2 కప్స్ ఇంకా మస్కా బన్. సో నాకెందుకో హైటెక్ సిటీలో తాగిన నార్మల్ టీనే నచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట బెల్లం టీ. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసినట్లేదు. మేబీ చాలామంది అక్కడ తాగుతున్నారు, బట్ అందరికీ నచ్చి ఉండొచ్చు. ఇంకా ఫైనల్గా అయితే తాగుతున్నాం అనమాట. సో అక్కడ చాలా స్పేషియస్గా ఉంది కూర్చోవడానికి అదంతా కూడా. చుట్టూ కూడా చాలా షాపింగ్ ఉందన్నమాట. అరైవల్స్ నేను ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేదు, ఇవాళే రావడం ఇలాగా.